పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులుగా యువ నాయకులు కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపుతో ధర్మపురి నియోజకవర్గం బుగ్గారం మండలం చంద్రయ్యపల్లె, చిన్నపూర్ గ్రామాలలో జగిత్యాల జిల్లా సర్పంచ్ల పూర్వ మాజీ అధ్యక్షులు, జగిత్యాల పట్టణ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఎన్ఎం కిషన్ రెడ్డి నాయకత్వంలో సంబరాలను నిర్వహించారు. గ్రామస్తులతో, కాంగ్రెస్ అభిమానులతో గ్రామంలోని స్త్రీ పురుష భేదం లేకుండా అందరితో కలిసి బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ పెద్దపల్లి స్థానం నుంచి కాక వెంకటస్వామి, ఆయన కుమారుడు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్, ఇప్పుడు మనవడు వంశీకృష్ణ మూడు తరాల నాయకులు ఎంపీలుగా గెలవడం పెద్దపల్లి నియోజకవర్గం గడ్డం వంశానికి కంచుకోటగా నిలిచిపోయిందని కిషన్ రెడ్డి మీడియాకు తెలిపారు.
పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులుగా యువ నాయకులు, యువ పారిశ్రామికవేత్త గడ్డం వెంకటస్వామి గారి వారసుడు, చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారి కొడుకు గడ్డం వంశీకృష్ణ పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులుగా పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల ఓటర్లు భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి చిన్నాపూర్, చందయ్యపల్లె గ్రామ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా చిన్నాపూర్, చందయ్యపల్లెలో కాంగ్రెస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. వంశీకృష్ణ గెలుపుతో పెద్దపల్లి పార్లమెంటు పరిధి మరింత అభివృద్ధి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పరిశ్రమలు పెద్దపల్లికి తీసుకువచ్చి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని వారు మాట ఇచ్చారు. ఆ మాటకు కట్టుబడి ఉండి చేస్తారని మనం ఆశిస్తున్నాం. యువకుడైన వంశీకృష్ణ గెలుపుతో పెద్దపల్లి గడ్డం వంశీయుల కంచుకోటగా మారిపోయింది. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ పరిధిలో ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ నాయకత్వంలో, మంత్రి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో వంశీకృష్ణ ధర్మపురి నియోజకవర్గంతో పాటు పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తారని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్.
జై.